హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నా పని అయితే ఇప్పుడు అయిందండి. ఏం చేయను, ముగ్గులేసి ఇగో చేసేసరికి ఈ టైం అయింది. కడుపులు పూదిచ్చి బొమ్మలు చేసి అయితే పెడుతున్నా ఫ్రెండ్స్. నా ముగ్గు ఎట్లా ఉందా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ అయితే ముందుగా భోగి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మేమైతే ఇట్లా చేస్తున్నామండి, మీ సైడ్ ఎలా చేస్తారు అనేది కామెంట్ చేయండి. నాకు నచ్చినట్లయితే ఇట్లయితే ముగ్గులు వేసుకున్నా ఫ్రెండ్స్. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ముగ్గుల పని అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను భోగి పులగం అన్నం అయితే వండుతున్నా అండి. బెల్లము, నువ్వులు, పాలు ఇవైతే రెడీ పెట్టుకున్నా అండి. అన్నం అయితే ఉడుకుతుంది. ఇది చూడండి, ఇట్లా చేస్తున్నాను. ఎలా వస్తుందో అనేది చూడాలి ఇక. బెల్లం ఎక్కువ అయిద్దా తక్కువ అయిద్దా, కొంచెం కొంచెమే వేస్తున్నా ఫ్రెండ్స్. ఇక ఇక పులగం అన్నం అయితే రెడీ అవుతుంది. ఇక ఆగమాగంలో బెల్లం కింద పడిపోయింది. అయ్యో, అది గట్టిగా అయింది ఫ్రెండ్స్. చేతితో తీసేయాలా, నేను చెంచుతో తీసేసరికి కింద పడిపోయింది కొంచెం. ఇక బెల్లం వేసి అందులో నువ్వుల పొడి వేసిన ఫ్రెండ్స్. కొంచెం అన్నం ఉడకగానే అంతా కలిపేసుకొని పాలు అయితే పోసేసుకుంటున్నా. ఇలా చేసుకుంటా అండి. ప్రతిసారి నేను ఇలానే చేస్తా ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, అన్నము భోగి పులగం అన్నం అంటారా, భోగి పులగం అంటారా, స్వీట్ అన్నం అంటారా, ఒక సైడ్ ఒకలాగా మా పిలుస్తూ ఉంటారు కదా. మేమైతే భోగి పులగమే అంటాం ఫ్రెండ్స్. ఇగో మేము చేసిన ఇంట్లో పిండి వంటలు, స్వీట్ అన్నం.